కర్మ సిద్ధాంతం. సనాతన ధర్మంలో కర్మ సిద్ధాంతం చాలా ప్రధానమైనది. మనిషి పురోగమనానికి, పునర్జన్మకు కర్మే పునాది. మనిషి మనుగడ తను చేసే కర్మల మీద ఆధారపడి ఉన్నాడని సనాతన ధర్మం చెబుతోంది. మనం ప్రతిరోజు ప్రతి క్షణంలోనూ శారీరకంగానో మానసికంగానో ఏదో ఒక పనిని చేయకుండా ఉండలేం. దీన్నే భగవద్గీత ఈ క్రింది విధంగా తెలిపింది. నహి తిష్టత్ క్షణమసి జాతు తిష్టత్యకర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఈ విధంగా మానవుడు ప్రకృతి గుణములకు వశుడై తాను ప్రతి క్షణంలోనూ అనివార్యంగా ఆచరించవలసిన ప్రతి ఒక పనికి ఆ పనికి తగిన ఫలాన్ని కూడా అతడు పొందుతూనే ఉంటాడు అనేది కర్మ యొక్క మొదటి సిద్ధాంతం. ఈ నియమము యొక్క స్వరూప స్వభావాలు బాగా తెలుసుకున్ననాడు ఈ సిద్ధాంతం నిత్య సత్యమైనదే అని కూడా తెలుస్తుంది. లోకంలో కర్మ, ఆ కర్మకు చెందిన ఫలం అనేవి రెండూ వేర్వేరుగా ఉండక ఆ కర్మకు చెందిన రెండు దశలుగా ఉంటాయి. కానీ మనకు ముందు కనిపించేది కర్మ, దాని ఫలం తర్వాత కనిపిస్తుంది. ఎలాగంటే, ఒక విద్యార్థి ఒక పరీక్ష వ్రాశాడనుకోండి, ఆ వ్రాత పనికి తగిన ఫలం ఏ రెండు నెలలకో గాని తెలియదు. కానీ పరీక్ష వ్రాత పూర్తి చేయగానే ఆ వ్రాతకు తగినట్లు ఉత్తీర్ణుడవడమో లేక పరీక్ష తప్పడమో అనేది ఆ వ్రాతలో మొదట సిద్ధమయ్యే ఉంది. కానీ వీనిలో సామాన్య మానవులకు కనిపించేవి మొదట పని, చివర కర్మఫలం అనేవి మాత్రమే. కానీ మధ్యన జరిగే పరిణామాలు తపశ్శక్తి గల మహర్షులకే కనిపిస్తాయి. కనుక ఆ తపోధనుల సత్యవాక్యములయందు మనకు నమ్మకమున్ననాడు ఏ పని ఏ విధంగా ప్రారంభింపబడిందో, ఆ పని ఏ ఏ మధ్య పరిణామాలు చెందుతూ ఏ చివరి పరిణామం చెందిందో మనం కూడా తెలుసుకోవచ్చు. ఇలా మనం తెలుసుకున్ననాడు మహర్షులు తమ స్మృతి గ్రంథాలలో ఎటువంటి పనికి ఎటువంటి ఫలం చెప్పినారో ఆ ఫలాలను తెలుసుకొనడం చేత దుఃఖ ఫలాన్ని కలిగించే పనిని విడిచేసి సుఖాన్ని శాంతిని కలిగించే పనులను మాత్రమే చేయడానికి తగిన అర్హత, అవకాశం మనకు ఏర్పడుతుంది.
దీనినే ఆస్తిక్య బుద్ధి అంటారు. అనగా పరమేశ్వర శక్తి ప్రపంచం అంతటా వ్యాపించి ఉంది అనే నమ్మకం అన్నమాట. మొత్తం మీద కర్మ, ఆ కర్మ తాలూకు ఫలం అనే రెండు ఒకే వస్తువులో ఉన్న రెండు దశలు మాత్రమే అని మనం విశ్వసించవలసి ఉంది. ఇంతవరకు కర్మ అనగా క్రియ లేక పని అని మాత్రమే తెలుసుకున్నాం. సంస్కృత భాషలో పరిశీలన చేస్తే చేసే పనికి అనుభవింపబడే ఫలానికి కూడా కలిపి సమాధానంగా ఒకే కర్మశబ్దం ప్రయోగింపబడుతున్నట్లు మనకు కనిపిస్తుంది. కర్మకురు అనుభూయతే కర్మ అనే ప్రయోగాలలో ఒకే కర్మశబ్దం పనిని ఫలాన్ని కూడా తెలుపుతూ ఉపయోగింపబడింది. మంచి చెడ్డల రూపంలో చేసినది ఎప్పటికైనా మానవునకు అనుభవించక తప్పదు. ఈ విషయమై ఒక సూక్తి ఇలా రుజువు చేస్తుంది. నా భుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అంటే తాను చేసుకున్న పని యొక్క ఫలం వేలాది సంవత్సరాలు గడిచినా అనుభవించక తీరదు అని అర్థం. దీనిని బట్టి ఏ జన్మలో చేసుకున్న కర్మ అయినా తరువాత ఏదో ఒక జన్మలో అనుభవించక తప్పదు. కనుక తన జీవిత శ్రేయస్సును కోరుకునేవాడు దుష్టవాసనలను కలిగించి ఏ పనులను ఏ జన్మలోనూ చేయకూడదని, మంచి పవిత్ర భావాలను కలిగించే సత్కర్మలనే ప్రతి జన్మలోనూ ఆచరించవలెనని సిద్ధాంతంగా తేలిన సారాంశం. కర్మయోగము చాలా శక్తివంతమైనది. కర్మయే జన్మకు కారణమనేది సూక్తి గణనీయమైనది. కర్మ లేనిదే సృష్టి స్థితి లయములు లేవు, ప్రాణకోటికి మనుగడయే లేదు, ఆఖరికి ప్రపంచమే లేదు. కర్మయోగము యొక్క విశిష్టత భాగవతంలో శ్రీ పోతన మహాకవి ఇలా సెలవిచ్చారు. కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి చెందు, కర్మమున జడున్ కర్మయే దేవతజనులకు, కర్మమే సుఖదుఖములకు కారణమధిపా. సుఖదుఖములు, లాభనష్టములు, జయాపజయములు, శాంత్యానందములు, కీర్త్యపకీర్తులు, గౌరవాగౌరవములు, కలిమిలేములు, హర్షశోకములు, కన్నీరు పన్నీరు మొదలగువన్నీయును నరులనర్చు కర్మల ప్రతిఫలములే అని దీని సారాంశం.
ఏ ఏ కర్మలు చేయదగినవి, ఏవి చేయదగనివి వివరముగా వేదశాస్త్రములు ప్రమాణబద్ధంగా నిర్దేశించాయి. శాస్త్ర విషయం రహస్యార్థములను పూర్తిగా తెలిసిన నరులైన నిషిద్ధ కర్మలు నర్చి వాని ప్రతిఫలములను అనుభవించుచు తీరని దుఃఖములను నొందుచున్నారు. దీనికంతటికీ కారణం నరులు తాత్కాలిక సుఖభోగ సంతృప్తి కాసించి చరించుటయేనని మనకు తెలియబడుతోంది. సర్వ జగత్తు సృష్టి స్థితి లయములతో నొప్పారుచున్నది. ఇది ఏ కర్మ సిద్ధాంతము. కర్మయను పదము క్రిన్ ధాతువు నుండి ఉత్పన్నమైనది. క్రిన్ అనగా చేయుట. సమస్త వ్యాపారమును కర్మయే. కర్మఫలమును అర్థమును కూడా నీ పదమును సాంకేతముగా వాడతారు. ఆధ్యాత్మశాస్త్రము కొన్ని ఎడల నీ పదము మనఃపూర్వ కర్మల ఫలితానుమనేమయు అర్థమిచ్చును. కాని కర్మయోగమున పని. కర్మ సిద్ధాంతం అనేది భారతీయ మతాల్లో ముఖ్య నమ్మకం. భారతీయ మతాలు అనగా హిందూ మతం, దాని నుండి ఉద్భవించిన బౌద్ధ మతం, సిక్కు మతం, జైన మతం. ఈ నాలుగు మతాలు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్యకి ప్రతిఫలం అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ప్రతిఫలం, చెడు కర్మలకి చెడు ప్రతిఫలం అనుభవించి తీరాలి. కర్మ అంటే మానసికముగా గాని శారీరకముగా గాని చేసినది. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం. మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది. కర్మ సిద్ధాంతం ప్రకారం పుట్టడానికి మునుపు ఆ జీవి కొంత కర్మ చేసి ఉండవచ్చు. ఆ కర్మఫలం అతను ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్లీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరొక జన్మని తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. కర్మ సిద్ధాంతాన్ని నాస్తికులు, భౌతికవాదులు నమ్మరు.
అబ్రహమిక్ మతాల అంటే యూదు మతం, క్రైస్తవ మతం, ఇస్లాం మతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్య భగవంతుని సంకల్పాలే. భగవంతుడే వారి చేత చేయించాడని వారి నమ్మకం. విధిరాతనే వారు కర్మగా భావిస్తారు. కానీ హిందూ మతం ప్రకారం మనుషులు మంచి చెడులలో దేన్ని ఎంచుకోవాలో వారికే వదిలారు. కానీ వాటి ప్రతిఫలాలు అనుభవించేలా చేయడం భగవంతుని అధీనంలో ఉంటుంది. అంటే మనిషి అధీనంలో కర్మ, భగవంతుని అధీనంలో కర్మఫలం ఉంటాయి. ఈ వ్యత్యాసం ఎరుగక కొందరు కర్మని విధి నిర్ణయంగా పొరబడతారు. ఎవరు చేసిన పాపం లేదా పుణ్యం వారు ఒంటరిగా లేదా స్వంతముగా అనుభవించాలి. ఎందుకంటే వారి పాపపుణ్యాలు వారికి మాత్రమే పరిమితం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు సంక్రమిస్తుందనడంలో ఏమాత్రం నిజం లేదు. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవనాన్ని కలుషితం చేసే కర్మలు. అందుకే ధార్మికులు వీటిని వదిలి జీవించుటకు ఉత్తమ జీవనగతిగా పేర్కొంటారు. పునర్జన్మలపై నమ్మకం, స్వర్గప్రాప్తి, నరకభీతి లాంటివి కూడా కర్మవాదం కిందికి వస్తాయి. ఉదాహరణకు, నేను గత జన్మలో ఏదో పాపం చెయ్యడం వల్లే ఇప్పుడు ఈ స్థితికి దిగజారోని అని కొందరు వాపోతూ ఉంటారు. ఇదే కర్మవాదానికి చక్కటి ఉదాహరణ. ఇక కర్మలలో రకాల గురించి తెలుసుకుందాం. మొదటిది సంచిత కర్మ. కర్మ యొక్క మొత్తం అంటే మనము పూర్వజన్మలలో చేసిన ఆగామి కర్మల ఫలాలను వివిధ కారణాల చేత అనుభవించలేకపోతే అవి సంచితమవుతాయి. అంటే వాటిని ఒక జన్మ నుండి మరొక జన్మకి, అక్కడి నుండి వేరొక జన్మకు మనము తీసుకుని వెళతాం. జీవుడు శరీరాన్ని వదిలిపెట్టినా ఈ సంచిత కర్మలు మాత్రం జీవుణ్ణి వదిలిపెట్టకుండా అతడితోనే వస్తూ ఉంటాయి. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ. సంచితంలో నుంచి కొంత భాగాన్ని ఒక జన్మకు సరిపడేంత, అంటే సంచితములో కూడబెట్టిన కర్మలు పరిపక్వత చెందినప్పుడు అవి ఫలితాలను ఇస్తాయి. ఇలా అనుభవించే కర్మలే ప్రారబ్ధ కర్మలు. మనం చేసుకున్న ప్రతి పనికి ఫలితం ఎప్పుడో ఒకప్పుడు అనుభవించక తప్పదు. మనం చేసుకున్న కర్మల ఫలితమే మనము అనుభవిస్తాం. ప్రారబ్ధ కర్మల ఫలితాన్ని అనుభవించడానికి తగిన శరీరాన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆ శరీరంతో జీవుడు మళ్ళీ ఈ లోకంలో ప్రవేశిస్తాడు.
అలా వచ్చిన జీవుడికి ప్రారబ్ధ కర్మ ఫలాలను అనుభవించడం పూర్తయ్యే వరకు ఆ శరీరం ఉంటుంది. ఆ కర్మలను అలా వదిలించుకోవడానికి వచ్చి చేసే లేదా చేసిన కర్మలను వదిలించుకోకుండా మరల మరల అజ్ఞానంతో వాటికి మరికొన్ని కూడగొట్టుకుంటున్నాం. ఇలా ప్రోగు చేసుకోవడం వలనే మరల మరల ఈ జన్మలు శరీరాలు వస్తున్నాయి. కర్మలన్నీ వదిలించుకుని పరిపూర్ణులమైతే మరో జన్మనేదే లేదు. ఇక్కడ మీకు అతి ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి. ఎవరెవరు ఏ ఏ కర్మలు అనుభవించాలో అందుకు అనువైన తల్లి గర్భాన్ని వారే ఎంచుకుంటారు. ఆ అనుభవాలను, కర్మ ఫలాలు ఏ గర్భం ద్వారా పొందవచ్చో ఆ గర్భాన్ని ఎంచుకుంటారు. ఇక మూడవది ఆగామి కర్మ. ప్రారబ్ధం వల్ల జరిగే పనులను నా వల్లే జరిగాయని అహాన్ని పొందడం వల్ల వచ్చే కర్మను ఆగామి కర్మ అంటారు. మనం చేస్తున్న ప్రతి కర్మ ఆగామి కర్మల క్రిందకే వస్తాయి. వాటిలో కొన్ని వెంటనే ఫలితాన్నిస్తాయి, మరికొన్ని తరువాతి కాలంలో కొన్ని మరుజన్మలలో ఫలితాలను ఇస్తాయి. అసలు కొన్ని ఏ ఫలితాలను కూడా ఇవ్వకపోవచ్చు. ఇక భగవద్గీతలో కర్మ గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోత్స్వకర్మణి. సాంఖ్యయోగంలో భగవద్గీతలో ఇలా చెప్పారు. కర్మలు చేయడంలోనే నీకు అధికారం ఉంది, కర్మఫలాలపైన ఎప్పుడూ లేదు. కర్మఫలాలకు కారకుడివి కావద్దు, అలాగని కర్మలు చేయడం మానవద్దు అని దీని అర్థం. కర్మ బ్రహ్మోద్భవం. ప్రకృతి గుణాల వలన అన్ని కర్మలు నిర్వహింపబడతాయి. కర్మలను ఆవరించి దోషం ఉంటుంది. కర్మ కంటే జ్ఞానమే ఎక్కువ. కర్మ మానడం కంటే కర్మ చేయడమే మేలు. కర్మ చేయకపోతే శరీరయాత్ర జరుగదు. మనిషి కర్మ చేయకుండా ఉండడం సాధ్యం కాదు. అయితే కర్మల వలన దోషాలు తప్పవు. కాబట్టి సత్కర్మలు ఆచరించాలి. కర్మలపై ప్రతిఫలాన్ని ఆశించకుండా కర్మఫలాలను దైవానికి త్యజించడం వలన మనిషి మోక్షాన్ని పొందుతాడు.
కర్మలను చేయనంత మాత్రాన్న నిష్కర్మ సిద్ధి కలుగదు. యజ్ఞం కోసం చేసే కర్మల కంటే ఇతర కర్మలతో ఈ లోకం బంధింపబడి ఉంది. అజ్ఞానులు కర్మతో మునిగి తేలుతూ ఎలా పనిచేస్తారో వివేకి లోకశ్రేయస్సు కోరుతూ అలాగే పనిచెయ్యాలి. కర్మలలో ఇరుక్కుపోయిన అజ్ఞానుల బుద్ధిని వివేకి చెదరగొట్టరాదు. తాను యోగంలో నిలిచి చక్కగా పనిచేస్తూ వాళ్ళని ఆ మార్గంలో నడుస్తూ కర్మలాచరించేలా ప్రోత్సహించాలి. అహంకారం వలన భ్రమించిన మూఢుడు తానే కర్తనని తలపోస్తాడు. గుణకర్మ విభాగాల తత్వం తెలిసినవాడు ఆ కర్మలలో చిక్కుకోడు. కర్మల ఫలితాన్ని కోరుకునేవాళ్లు దేవతలను ఆరాధిస్తారు. మానవలోకంలో కర్మల వలన కలిగే ఫలం త్వరగా లభిస్తుంది కదా. నన్ను కర్మలంటవని, నాకు కర్మఫలంలో కోరిక లేదని ఎరిగిన నాడు కర్మల చేత కట్టుబడడు. కర్మలలో అకర్మని, అకర్మలో కర్మని ఎవరు దర్శిస్తారో అతడు మనుష్యులలో అందరికంటే బుద్ధిమంతుడు. అతడే యోగి. యావత్తూ కర్మని పూర్తిగా చేసినవాడవుతాడు. జ్ఞానాగ్నిలో కర్మలన్నిటినీ కాల్చివేసిన వాడే వివేకి. యోగం వలన కర్మలను వదిలించుకుని జ్ఞానం వలన సంశయాలను నివృత్తి చేసుకున్న ఆత్మనిష్ఠుడిని కర్మలు బంధించలేవు. గీతాకారుడు కర్మవీడుటకు వీలులేదని, పనిచేయనిచో జీవయాత్ర జరుగదు అని, పనిచేయక ఎవరు అరనిమిషమైనను ఊరక ఉండజాలరని, ఇచ్చలేకున్నను రజోగుణముల నుండి పుట్టిన కామక్రోధములను కార్యమునందు నియోగించునని తెలిపినాడు. కర్మ జగత్తులో మనము బ్రతుకుతున్నాం. మనకు కాలు చేతులు కలవనియు, పనిచేయవలసియున్నదనియు, కార్యమునందు ప్రవృత్తి కలదనియు మనము తలంచుచున్నాం. మనము పని చేయదు, సుఖదుఖములలో తగులుకుందుము, సంసారములో మునుగుచుందుము. ఇది ఏ కర్మబద్ధ స్థితి, కర్మబంధన మోక్షమే మోక్షము. మనుష్యుడు తన ప్రకృతిని బట్టియే పనిచేయుచుండును. ఆత్మ ప్రకృతితో కలిసియున్నది. కొందరు సత్వగుణ ప్రధానులు, కొందరు తమోగుణ ప్రధానులు, మరికొందరు రజోగుణ ప్రధానులు. మనుష్యుడు బయట కర్మ చేయుచున్నను మనసు లోపల చేయునేడల అది కర్మత్యాగము కాదు. దీనివలన గీతాకారుడు ఇంద్రియ నిగ్రహము యొక్క శ్రేష్టత్వమును అంగీకరింపలేదు. కర్మ చేయుట మొదలెడినచో నైష్కర్యము సిద్ధింపదని గీతాకారుని విశేషమతము. నైష్కర్యమనగా కర్మరాహిత్యము. ప్రకృతి యొక్క గుణముల వలన కర్మ జరుగుతోంది. కాని అహంకారమూఢుడు నేనే కర్తనని తలుస్తాడు. యోగముక్తుడు కాని వానికి సన్యాసము దుఃఖహేతువు అగును. కర్మయందెవడు అకర్మను, అకర్మయందు కర్మను చూచును వాడి మనుష్యులలో బుద్ధి కలవాడు వాడు యోగి, వాడు సర్వకర్మకాలి. కర్మ చేయుము కాని యోగస్థుడవే కర్మ చేయుము, ఫలము కోరని వాడవై కర్మ చేయుము. ఇక బౌద్ధంలో కర్మ గురించి ఇలా చెబుతారు. కోరికే కర్మ. ఎవరి కర్మకు వారే సొంతదారులు, బాధ్యులు. కర్మలు వారసత్వంతోనే పుడతారు. ఇలా బౌద్ధంలో చెప్పబడింది. ఇక మన హిందూ మతంలో కర్మ గురించి ఇలా విశదీకరించారు. కర్మ అంటే సరైన అర్థం పనిచేయడం. పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు చేసే ప్రతి పని కర్మయే. నిద్రించడం, శ్వాసించడం, ధ్యానించడం, తపస్సు, మౌనం, భుజించడం, ఉపవసించడం కర్మయే. జీవించి ఉన్న ప్రాణి కర్మ చేయకుండా ఉండలేరు. మనిషి మరణించిన తరువాత కూడా కర్మ అనేది కొనసాగుతుంది. మనిషి మరణించిన తరువాత మరణించిన వ్యక్తి కొరకు అతడి పుత్రులు పుత్ర సమానులు నిర్వహించేవే కర్మకాండలు. హిందూ ధర్మం కర్మ గురించి అనేక విధముల చింతన చేసింది. కర్మ అనేది హిందూ ధర్మంలో అనేక విధముల ముడిపడి ఉంటుంది. మనిషి చేసే కర్మలను ధర్మంతో అనుసంధానించడమే సిద్ధాంతం. మనిషి చేసే కర్మల వలన పుణ్యం, పాపం ప్రాప్తిస్తుందనేది హిందూ ధర్మం విశ్వసిస్తుంది. కర్మ సిద్ధాంతం ఆత్మతో ముడిపడి ఉంటుంది. హిందూ ధర్మాన్ని అనుసరించి ప్రాణికి బాహ్యంగా కనిపించే శరీరం ఆత్మను ఆధారంగా చేసుకుని ఉంటుందని చెబుతుంది. ఆత్మను జీవుడు అని కూడా అంటారు. జీవుడు శరీరంలో ప్రవేశించిన తరువాతే ప్రసవం జరుగుతుంది అని హిందూ మతం చెబుతుంది. కనుక మనిషి ఈ శరీరంతో చేసే కర్మలలో మంచి కర్మలకు పుణ్యం, చెడు కర్మకు పాపం అనేవి ఉంటాయని, అవి జీవుడు శరీరాన్ని వదిలి వెళ్ళిన తరువాత కూడా అతడి వెంట ఉంటాయని, వాటి ఫలితాలను స్వర్గం నరకం ద్వారా అనుభవించాలని హిందూ ధర్మం వివరిస్తుంది. పుణ్యం పాపం నశించే వరకు ఆత్మ ప్రయాణం సాగుతుందని, ఆ కర్మ ఫలితమైన పుణ్యపాపాలను అనుభవించడానికి జీవుడు అనేక జన్మలు ఎత్తుతూనే ఉంటాడని, పిపీలకాది అనేక వేలాది జన్మలు ఎత్తుతాడని హిందూ ధర్మం వివరిస్తుంది. ప్రళయకాలంలో కూడా పాపపుణ్యాలు నశించని ప్రాణులు పరమాత్మలో బీజరూపంలో ఉంటాయని, వాటికి మోక్షం కలిగించడానికే పరమాత్మ ప్రళయానంతరం తిరిగి జన్మనిచ్చేలా చేస్తాడని హిందూ మతం వివరిస్తుంది. కానీ మనిషి చేసే కర్మలు అతడే నిర్ణయించుకుంటాడన్నది హిందూ మతం వివరిస్తుంది.
కనుక మనిషి కర్మలను ధర్మబద్ధం చేసి సత్కర్మాచారణ చేసి తనను తాను ఉద్ధరించుకోవాలన్నదే కర్మ సిద్ధాంతం. ఇక కర్మ సన్యాస యోగం గురించి తెలుసుకుందాం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు మొదలైన ముని ప్రవిక్తమై అనేక రూపాలలో కర్మ సిద్ధాంతం ఉన్నా దానిని జనసామాన్యానికి ఎక్కువ ఎరుకుపరిచింది భగవద్గీత. భగవద్గీతలో కృష్ణ భగవానుడు కర్మ సన్యాసయోగం అన్న పేరుతో ఒక అధ్యాయం, కర్మయోగం అన్న పేరుతో ఒక అధ్యాయం అంతటా వివరించాడు. జీవులు కర్మ చేయకుండుట అసంభవం. జీవుడు చేసిన పుణ్యకర్మల ఫలితాన్ని అనుభవించడానికి స్వర్గలోకం, సత్యలోకాది పుణ్యలోకాలకు పంపబడతాడని, పాపకర్మల ఫలితాన్ని అనుభవించడానికి నరకాది లోకాలకు వెడతాడని హిందూ ధర్మం వివరించింది. ఆ కర్మలు క్షీణించగానే మనుష్యలోకానికి పంపబడతాడని శాస్త్రం వివరిస్తుంది. పుణ్యలోకాలు, నరకలోకాలలో కర్మలు చేయడానికి అనుమతి లేదని, అవి కేవలం ఫలితాలను అనుభవించడానికేనని శాస్త్రం చెబుతోంది. మనుష్యలోకంలో ప్రాణులకు పాపపుణ్య విచక్షణ చూసి కర్మలను విచక్షణతో ఆచరించే శక్తి లేక తమ నైజాన్ని అనుసరించి ప్రవర్తిస్తాయి. కనుక మిగిలిన ప్రాణి జన్మలు పాపపుణ్యాలకు అతీతాలు. మానవ జన్మ మాత్రమే పాపపుణ్యకర్మలు మనసు యొక్క ప్రకోపంతో చేస్తూ ఉంటాడు. కనుక మానవ జన్మ పాపపుణ్యాలను కర్మ క్రమబద్ధీకరణ చేసి ముక్తిని పొందే మార్గం సుగమం చేస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. కానీ ఈ కర్మలను నిశ్శేషంగా చేయడం అసంభవం. పాపము పుణ్యము ఎక్కువగా తక్కువగా జీవుడిని వెన్నాడుతూనే ఉంటాయి. కనుక కర్మ సన్యాస యోగం మనిషి యోగం. తపస్సు మునివృత్తులను ఆశ్రయించి అంతటా భ్రమను చేస్తూ కర్మ సన్యాసయోగం ఆచరించి పరమాత్మలో కలిసి మోక్షం పొందవచ్చునని సాక్షాత్తు శ్రీకృష్ణుడే సెలవిచ్చాడు. ఎలాగంటే కర్మ సన్యాసయోగం ద్వారా పాపపుణ్యములను నిశ్శేషం చేసి జీవుడు ముక్తిని పొందవచ్చు. అందువలన ఆత్మ పరమాత్మలో కలిసిపోయి జీవుడు ముక్తుడై తన దీర్ఘకాల ప్రయాణాన్ని ముగించవచ్చని కర్మసన్యాసయోగం వివరిస్తుంది. కర్మసన్యాసయోగం ఆచరిస్తూ ముక్తి పొందవచ్చనేది దీని సారాంశం. ఇక కర్మయోగం గురించి తెలుసుకుందాం.
ఓ కృష్ణ, ఒకసారి కర్మ సన్యాసాన్ని, మరొకసారి కర్మయోగాన్ని పొగుడుతున్నావు. ఈ రెండింటిలో ఏది శ్రేయస్కరమో దాని నాకు తెలుపు అని అర్జునుడు అడిగితే శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. కర్మ సన్యాసము, కర్మయోగము రెండూ కూడా ఉత్తమమైన ఆనందానికి తీసుకువెళతాయి. అయితే ఈ రెండింటిలో కర్మయోగము కర్మ సన్యాసము కంటే మెరుగైనది అని పలికాడు. అనేక వేల జన్మలు ఎత్తుతూ ప్రయాణించే జీవుడు పరమాత్మలో చేరడమే ముక్తి అని హిందూ ధర్మం బోధిస్తోంది. ముక్తి లేక మోక్షం అన్నది హిందూ ధర్మ పరమావధి. కర్మ పరిత్యాగం చేసి తపోమార్గాన్ని అనుసరించడమే ముక్తి, సాధనా మార్గం కాదని కర్మలు ఆచరిస్తూ ముక్తిని పొందవచ్చని కర్మయోగంలో శ్రీకృష్ణుడు బోధిస్తాడు. పుట్టిన ప్రతి జీవి కర్మ చేయక తప్పదని, కనుక కర్మ చేయకున్నా జీవయాత్ర సాగదని, కనుక కర్మయోగం ద్వారా పరమాత్మను చేరవచ్చని వివరిస్తూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. అర్జున, ఉత్తముడు ఏ కర్మను చేస్తాడో లోకులంతా దానినే అనుసరిస్తారు. ఈ లోకంలో నాకు పొందదగినది కోరదగినది ఏదీ లేదు. అయినా నేను లోకాలకు సన్మార్గం తెలపడానికి కర్మలను ఆచరిస్తున్నాను అని చెప్పాడు. యజ్ఞము చేయడం అన్నది ఒక కర్మ, కానీ యజ్ఞము ద్వారా దేవతలను తృప్తిపరచి దాని ద్వారా వర్షమును పొంది దాని ద్వారా దొరికిన వాటిని కొంత భాగం యజ్ఞములు దేవతలకు అర్పించి అనుభవించాలని కర్మయోగంలో చెప్పాడు. లోకహితమును కోరుతూ కర్మలను ఆచరిస్తూ తద్వారా వచ్చే ఫలాన్ని భగవత్ ప్రసాదితంగా అనుభవించవచ్చన్నది దీని సారాంశం. కనుక మనిషి తన విద్యుత్ కర్మలను నిష్కామముగా చక్కగా ఆచరిస్తూ ముక్తిని పొందవచ్చన్నది దీని సారాంశం. కర్మ చేయకపోవడం, విద్యుక్త ధర్మాన్ని వదిలివేయడం పాపంగానే పరిగణించబడుతుందన్నది హిందూ ధర్మం వివరిస్తుంది. ఇక కర్మఫలం గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో జీవుడు భౌతిక శరీరాన్ని వదిలిపోయే సమయంలో పాపపుణ్యాలను, వాసనలను వెంట తీసుకువెళతాడని వివరిస్తుంది. పాపపుణ్యాలు కర్మ చేయడం వలననే సంభవిస్తాయి. మానవుడు ఎలాంటి కర్మ చెయ్యాలన్న నిర్ణయాధికారం అతడికే ఉంటుందని భగవద్గీత వివరిస్తోంది. శ్రీకృష్ణుడు ఒక శ్లోకంలో ఇలా చెప్పాడు. కర్మ చేయడం మీదే మనుష్యులకు అధికారం ఉంటుంది, కానీ కర్మఫలం మీద మీకు అధికారం లేదు. అంటే సత్కర్మ లేక పాపకర్మ ఆచరించేది మానవుడే. కనుక గత జన్మలలో చేసిన పాపపుణ్యకర్మలు అనుభవింపగా మిగిలినవి ఈ జన్మలో అనుభవించాలని శాస్త్రం వివరిస్తుంది.
సత్కర్మాచారణ మానవులకు సుఖాన్ని స్వర్గాన్ని ఇవ్వగలదని, దుష్కర్మలు మానవునికి కష్టాలను నరకాన్ని ఇవ్వగలదని హిందూ ధర్మం బోధిస్తోంది. కనుక మానవుడు తాను చేసే కర్మలను సంస్కరించడం ద్వారా ఉన్నతిని సాధించవచ్చని, కష్టాలను అధిగమించవచ్చని హిందూ ధర్మం బోధిస్తోంది. అంతేగాక భగవంతుడిని ధ్యానించి గత జన్మ పాపభారాన్ని తగ్గించి ఈ జన్మలో కష్టాలను దాట వీలున్నదని బోధిస్తోంది. సమాప్తం. కర్మములకు హేతువులు అహంకార మమకారములు. అహంకారమనగా దేహమందు ఆత్మ అనుబుద్ధి, మమకారము అనగా తనివి కాని వానియందు తనివి అనుబుద్ధి. ఈ అహంకార మమకారములు అవిద్య అని చెప్పబడుచున్నవి. గృహారామాదులకును ఆత్మకును సంబంధము ఏమీయూ లేదు. అవి ఎల్ల దేహానుబంధములు అయినవి. అట్టివానియందు అభిమానము ఉంచరాదు. మరియు సుఖదుఖములు పొందక సర్వోదాసీనులు అయి సర్వసముడు అయిన ఆ పరమేశ్వరుని సేవించువారు మోహమును వదిలి అతి శీఘ్రమున ఉత్తమ పదము చెందుదురు. అన్యకామ్య ధర్మములయందు విషమబుద్ధి చేత నేను నీవు నాకు నీకు అని వచించు ఉండువారు విషమధర్మ నిరతులు అయి క్షయింతురు.